Hi అండి, బాగున్నారా? మేమందరం బాగున్నాము. మరి ఈ రోజైతే నేను ఒక ఆయిల్ తయారు చేయబోతున్నానండి. ఆడపిల్లలకి మరి జుట్టు పెరగాలి కదా, అందంగా ఉండాలి కదా, అందుకని మరి మా మా ఇంట్లో మా పిల్లలకైతే జుట్లన్నీ ఊడిపోతున్నాయి. అందుకని పిల్లల కోసం అయితే ఒక ఆయిల్ సిద్ధం చేస్తున్నానండి నేను. అదేంటంటే ఆ వాటికి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ సిద్ధం చేసుకున్నాను, చూపిస్తానండి. ఇదిగో దానికంటే ముందు ఇదేంటో తెలుసా మీకు? ఈ ఆకు ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. చాలా ప్రయాసపడి ఎన్నో రోజులుగా కష్టపడి ఈ ఆకు అయితే నేను తెచ్చుకున్నానండి మొక్కలతో పాటు. అయితే ఇప్పుడైతే ఇదిగోండి, నేనైతే తలకి నూనె అయితే తయారు చేయబోతున్నాను పిల్లలు రాసుకోవడానికి. జుట్టు గట్ట ఊడిపోతుంది, చుండ్రు గట్ట ఉంటుంది కాబట్టి అవన్నీ రాకుండా ఉండటం కోసం నూనె తయారు చేయబోతున్నాను. దానికి ఇదిగోండి ఒక పావు కిలో అయితే కొబ్బరి నూనె తీసుకున్నానండి, పారాషూట్ అండి. అయితే దాంట్లోకి ఇదిగోండి కొన్ని అయితే మందార ఆకులు తీసుకున్నాను. ఇదిగో కొన్ని ఏమో మందార పువ్వులండి, మందార పువ్వులకి తొడలు తీసేయాలి. తర్వాత ఇదిగోండి కొంత గోరింటాకండి, తర్వాత ఇది కరివేపాకు, తర్వాత ఇదిగోండి కలబంద ఒక కొమ్మ అయితే తీసుకుని ఇదిగోండి ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత కొన్ని మెంతులు అండి, ఇగో కొన్ని మెంతులు కూడా వేసుకుంటాను. తర్వాత మరి ముఖ్యంగా వీటన్నిటికంటే ముఖ్యంగా ఇదిగోండి ఇదేనండి భృంగరాజు అంటారు కదా, గుంటగళ్ళ ఆకండి. మరి ఇది చాలా అరుదుగా దొరుకుతూ ఉంటది మన టౌన్లో గట్ట అయితే, కాకపోతే పల్లెటూరులో అయితే పొలాల్లో గట్ట బాగా దొరికిద్ది. మరి కాబట్టి ఇది ఇవన్నీ వేసుకుని ఇప్పుడైతే నేను నూనె తయారు చేసుకోబోతున్నానండి. ఇప్పుడు మనం ఏం చేసుకున్నాం అంటే ఇదిగోండి మిక్సీలో వేస్తున్నాను నేనైతే. ఇదిగోండి గుంటగళ్ళ ఆకు, కేరళ వాళ్ళు ఎక్కువ వాడతారండి ఇది, జుట్టు నల్లగా ఉండటం కోసం. చాలా అన్నిటికీ కూడా బాగా మంచిగా ఉపయోగపడుతుంది ఇది జుట్టుకి. తర్వాత ఇదిగోండి కరివేపాకు, తర్వాత గోరింటాకు, ఇదిగోండి మందార ఆకులండి. ఇగో ఇగో మందార పూలు ఒక ఐదు పూలు వేసుకుంటున్నాను నేను. తర్వాత ఇదిగోండి కలబంద ఒక కొమ్మ వేసుకుంటున్నాను నేను. తర్వాత ఇగోండి కొన్ని మెంతులు కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఇక ఇగోండి మిరియాలు కూడా నేను కొన్ని ఒక పది మిరియాల దాకా అయితే వేసుకుంటున్నాను ఇందులో. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం అయితే మిక్సీ పడదామండి. ఇదిగోండి ఇవన్నీ వేసుకున్నాను కదా, ఇప్పుడైతే మిక్సీ వేసుకుందాం.
ఇదిగోండి మిక్సీ అయితే వేసాను ఇవన్నీ కలిపినవి. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఇందులో తీసుకుందాం. అప్పుడు వచ్చేసారా చెయ్యి అంతా బ్లాక్ వచ్చేసింది. చాలా తలకి చాలా దృఢంగా బలంగా మన యొక్క జుట్టు అయితే పెరిగిద్దండి ఆయిల్ వాడితే. తప్పకుండా మీరు కూడా ఒకసారి నేను చేసే విధానం చూసి మీరు కూడా ఒకసారి వాడి చూడండి. ఇదిగోండి ఇప్పుడైతే ఇదంతా తీసి ఇందులో వేసాను. రెండు పక్క నుంచి మిక్సీ వేసాను, తీస్తున్నాను. ఇది వచ్చారా ఎలాగ బ్లాక్ ఎలాగ వచ్చేసిందో బ్లాక్. తర్వాత నూనె అయితే పావు కిలో తీసుకున్నాను. ఇదిగోండి ఇందులో పోస్తున్నాను. ఇప్పుడైతే ఇది మనం పొయ్యి మీద పెట్టుకుని బాగా మరిగించుకుందామండి. మరిగించు మరిగిద్దాం ఇప్పుడైతే తీసుకెళ్ళి. ఇదిగోండి అయితే ఇప్పుడు మనం పొయ్యి వెలిగించుకొని ఇదిగోండి పొయ్యి మీద పెట్టుకున్నాం. ఇప్పుడు మీడియం సైజులో పెట్టి కొంచెం ముందే ఫస్ట్ కొంచెం మంట ఎక్కువ పెట్టి పొంగిద్దామంటే పొంగుతూ ఉంటుంది. అప్పుడు పొంగేటప్పుడు మనమైతే మరి మీడియంలో పెట్టి మెల్లగా తిప్పుకుంటా మరి ఆ నూనె అయితే కాయించాలి. చూపిస్తానండి ఇలాగే. చూసారా, అదిగోండి మరుగుతా ఉంది. ఇప్పుడే సౌండ్ వస్తుంది చూసారా. ఇదిగోండి మనమైతే ఇలా తిప్పుకోవాలి. మరి ముద్దలాగా వేసాం కాబట్టి ఇప్పుడు ఇదంతా తిప్పుకుందాం. ఇలా కలుపుకోవాలండి, గడ్డలు గడ్డలాగా ఉండకుండా కరిగిపోవాలి మొత్తం. ఇదిగోండి చూసారా ఎలా పొంగుతుందో. ఇది కూడా కొత్త కొత్త సౌండ్ చూడండి ఎలా వస్తుందో. ఇప్పుడైతే మనం మరి పైకి పొంగుతూ ఉంటుంది కాబట్టి కొంచెం మీడియంలో పెడదామండి. ఇప్పుడు ఈ విధంగా అయితే మనం, ఎందుకంటే ఇందులో తడి ఉంటుంది కదా, మరి ఆకులది పువ్వులది మరి తడి అంతా కూడా నూనెలో మొత్తం కరిగిపోయేదాకా, నూనె నీరంతా ఇంకిపోయేదాకా, శుభ్రంగా ఇంకిపోయేదాకా మనం ఎలాగైతే తిప్పుకొని కొబ్బరి నూనె మనం వేసినటువంటి ఆకుల మిశ్రమం అంతా కూడా కరిగిపోయేదాకా మనం జాగ్రత్తగా తిప్పుకుందాం. చూసారా, నువ్వు ఇది నూనె అయితే ఇప్పుడిప్పుడే కలర్ మారుతూ ఉందండి. అదిగోండి ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఇదిగోండి మరి ఇంకా దగ్గరికి అయితే వచ్చేసింది. పావు గంట సేపు అయితే ఉడికించుకున్నాం ఇప్పుడు దాకా. ఇదిగోండి ఇంకా బుడగలన్నీ తగ్గిపోయి మరి దేనికి దానికి సపరేట్ అవుతా ఉంది. ఇంకొక రెండు మూడు నిమిషాలు అయితే మొత్తం అయిపోద్దండి, దించుకుందాం.
ఇదిగోండి, ఇప్పుడు ఇదైతే అయిపోయింది నూనె కాసుకోవడం. ఇప్పుడు దీన్ని మనం ఆపేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే ఫ్యాన్ కింద పెట్టి మరి ఆరబెట్టుకుందామండి. ఆరిన తర్వాత అప్పుడు మనమైతే బాటిల్లోకి పోసుకుందాం. ఇదిగోండి, మరి నూనె అయితే హెయిర్ ఆయిల్ తయారైపోయింది, చాలా మంచిగా వచ్చింది. ఇప్పుడు దీన్ని అయితే మనం ఏం చేద్దామంటే, ఇదిగోండి ఒక గుడ్డ పల్సటి గుడ్డ ఒకటి పెట్టుకొని ఇక బౌల్లో మనం పోసుకుందాం, గాజు బౌల్లో. ఇదిగోండి, ఈ విధంగా అయితే మెల్లగా మనం అయితే పోసుకుందాం అండి. సరే, అసలు రంగే మారిపోయింది, బ్లాక్ కలర్ లోకి వచ్చేసింది. చాలా ఔషధ గుణాలతో ఉన్నటువంటి ఆయిల్ అండి ఇది. మరి తలకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ ఉండవు. జుట్టు చాలా మృదువుగా అందంగా పెరిగిద్ది. తర్వాత తలలో కూడా ఓవర్ హీట్ ఏదన్నా ఉంటుంది అంతా కూడా పోయిద్దండి. జుట్టు సమస్యలన్నిటికీ కూడా మంచి నివారణగా పనిచేసిద్దండి ఈ ఆయిల్. ఇలా పోసుకోవాలి మొత్తం. ఒరిజినల్ కలర్ ఎలా వచ్చింది చూసారా ఆయిల్? అదిగోండి, మనం వేసినటువంటి ఇందులో పదార్థాలన్నీ కూడా, ఈ ఆకులన్నీ కూడా చాలా విలువైనవి. చూసారా ఎలాగొచ్చిందో కలర్? ఈ కలర్ రావాలండి. అడిగిన మరి పిప్పు ఉంది కాబట్టి దాన్ని అయితే ఈ విధంగా మనం పిండుకుంటే అందులో చాలా నూనె ఉంది. ఇదిగోండి, నేనైతే నూనె రెడీ రెడీ చేసుకున్నాను కదా. ఇదిగోండి, లాస్ట్ లో మరి కొంత మిగిలితే మా పాపకు రాస్తున్నాను షైన్ తల్లికి. చాలా జుట్టు ఉండేదండి, షైనీకి ఊడిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా ఎన్ని వాడిన ఉపయోగం లేదని చెప్పి నేనైతే ఇప్పుడు ఈ ఆయిల్ రెడీ చేశానండి. ఇదిగో ఉన్నదంతా చూసారు అసలు ఏ కలర్ వచ్చింది, అదిగోండి బ్లాక్ లాగా వచ్చేసింది చక్కగా. తలనొప్పి ఉండదు, తల చల్ల చల్లగా ఉంటది, దృఢంగా బలంగా షైన్ తల్లికి బాగా పెరిగిపోద్ది అని చెప్పి రాస్తున్నానండి.
అంతే. ఏకంగా
గిన్నెతోటి
ఆ.
ఎందుకన్నావు మమ్మీ?
ఏకంగా గిన్నెతోటే అనేసానంట. ఇదిగోండి, నూనె అయితే రెడీ అయిపోయింది చూసారా. ఇది కొబ్బరి నూనె ఎలాగుంటే తెల్లగా ఉంటది కదా. ఇప్పుడు నూనె చూడండి ఎలాగొచ్చిందో, నల్లగా పచ్చగా చక్కగా చాలా బాగా వచ్చింది. మరి మీరు కూడా ఈ విధంగా మరి మీ జుట్టు దృఢంగా బలంగా అందంగా ఉండాలంటే ఇదిగోండి ఇలా తయారు చేసుకుని తప్పకుండా వాడండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మాత్రం తప్పకుండా వాడండి. బాయ్ అండి.